హాయ్ ఫ్రెండ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది దేవస్థానం ఇది బంగాళాఖాతం ఎప్పుడు కూడా నిత్యము భక్తులతో మరి స్నానాలు చేసే ఈ యొక్క స్నానాల రేవు ఇక్కడ స్నానం చేసి మరి శ్రీ లక్ష్మీణేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శకు దర్శించుకునే ఈ యొక్క బంగాళాఖాతం ఇక్కడ స్నానం చేస్తే ఎన్నో పుణ్యాలు ఎన్నో లాభాలు ఉంటూ ఉంటాయని భక్తులు అనేక చెప్పారు మరి ఇది పరిస్థితి ఇది సముద్రంలా లేదు గోదాని కంటే దారుణం మోకా లోతు రాగిడి మోకా లోతు రాగిడి సముద్రం పలాలంటే భయం వేస్తుంది సోల్ ఫ్రెండ్స్ ఎంత లోతు ఎంత లోతు రాగి ఎప్పుడు కూడా జీవితంలో కనీమిని ఎరగలేము మేము ఇక్కడే పుట్టాము ఇక్కడే పెరిగాం కానీ ఎప్పుడు కూడా ఈ విధమైన రాగిడితో మా ఒక లోతు పైనే మరి ఇక్కడ ఇలాగా వేయటం ఈ సముద్రం ఎంత నిమ్మలంగా అయిపోవటం చాలా విచిత్రకరంగా ఉంది సముద్రం చాలా వెనక్కి వెళ్ళిపోయింది మరి దీని గురించి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని భయక్రాంతులమై ఉన్నాం చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతు ఉందో కొంచెం వెళ్తే ఏం ప్రమాదం జరుగుతుందని మరి వెళ్ళలేదు ఓకే ఫ్రెండ్స్ ఇది అంతర్వేద దేవస్థానం పుణ్యక్షేత్రంలో బంగాళాఖాతం ఒక వాక్ కూడా లేదు ఎప్పుడు కూడా ముసుముసలాడి ఈ యొక్క బంగాళాఖాతం టం వచ్చి ఊరు ముంచెత్తదా అని భయపడి ఈ బంగాళాఖాతం మరి ఈ రోజు ఎంత నిమ్మరం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఒక పక్కన చూస్తే మరి గోదావరి చాలా ఉధృతంగా ఉంది పంటలు కూడా ఆపేయటం జరిగింది అక్కడ అంత ఉధ్రితంగా ఉండి ఇక్కడ ఇంత నిమ్మలం అయిపోవటం చాలా విచిత్రం మన ఫ్రెండ్స్